నమస్తే, welcome to TEL MEDIA. నేను మీ కరుణాకర్. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం పడకల్ గ్రామంలో రాత్రి కురిసిన వర్షానికి రమేష్ చారి వాళ్ళ ఇంట్లోకి వచ్చినటువంటి నీరుతో రాత్రంతా నిద్రలేని పరిస్థితి. పిల్లలతో సహా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎదుర్కొన్నటువంటి బాధ వర్ణించలేనిది. ఈరోజు వాళ్ళతోనే ఉన్నాం మనము. నమస్తే అండి. అయితే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తున్నారు. ఇందిరా గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. ఇప్పుడు మీ యొక్క ఇల్లు పరిస్థితి ఎలా ఉంది ప్రజెంట్?
మాది రేకుల ఇల్లు, ఇది కూడా శిథిలావస్థలో ఉంది. రాత్రి విపరీతమైన వర్షం వల్ల మొత్తం బియ్యం తడిచిపోయినాయి, ఉల్లిగడ్డలు, టమాటాలు, కూరగాయలు మొత్తం తడిచిపోయినాయి. ఇవతలకి వెళ్ళి వాడి నీళ్ళు ఏ వేసినా కానీ, మొద్దులు పెట్టినా కానీ, ఏ పెట్టినా కానీ ఆగకుండా వచ్చినాయి నీళ్ళు. పిల్లలు మేము అందరం కలిసి రాత్రి నిద్ర లేకుండా మొత్తం ఎత్తిపోసడమే సరిపోయింది.
తీసుకోవాలని, వీరికి త్వరలో ఇల్లు మంజూరు చేయాలని ఖచ్చితంగా నేను TEL MEDIA ద్వారా అధికారులకు వేడుకుంటున్నా.
లోపల పరిస్థితి చూపిస్తావా?
సో అయితే ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది అని చెప్పొచ్చు. సో మొత్తం పూర్తిగా వాటర్ వస్తున్నటువంటి పరిస్థితి.
ఇంతకు ముందు ఇంతగానే రాకపోయేది.
గోదాం ముంగల బ్రేక్ కట్ అయింది. ఆ పక్కకి వెళ్ళి స్కూల్కి వెళ్ళి వచ్చేటి మొత్తం ఇళ్ళకే వస్తున్నాయి.
మొత్తం అక్కడ ఇక్కడ ఇక్కడ నడుమ నడమైంది.
సముద్రం దాకా అయిపోయింది ఇది. మధ్యలో అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా.
ఏ గింత లోతు వచ్చినాయి.